హరే కృష్ణ. ఈ దేహం అనే వృక్షంలో జీవాత్మ పక్షి, శివ పక్షి ఇక్కడ ఉంటాయి. శివుడు చూస్తూ ఉంటాడు, దానికి నీళ్ళు అవసరం లేదు, అన్నం అవసరం లేదు. శివుడికి అలక్ నిరంజన్ లాగా చూస్తూ ఉంటాడు. లైట్కి ఏం అవసరం లేదు, నీళ్ళు ఏం అవసరం లేదు, దాన్ని మనకే కావాలి కింద అన్ని. ఈ జీవాత్మ అన్నీ ఏమి చూస్తుంటే ఎప్పుడైతే గురువు దొరుకుతాడో నిజమైన సంతులు, అప్పుడు మన చాబీ తీసినప్పుడు ఈ జీవాత్మ ఏకదం ఇక్కడ చూస్తుంది. అమర్నాథ్, పండరీపురం ఇది. కానీ బయట అన్నీ చూపించడం జరిగింది. బయట క్షేత్రాలు కరెక్టే ఉన్నాయి, అవి ఆధ్యాత్మికంగా ఉన్నాయి, చూస్తున్నాయి. అక్కడ ధ్యానం కూడా తొందరగా పడుతుంది. ఆధ్యాత్మిక మనిషి చాలా ఇదవుతాడు, విలీనం అవుతుంది. అక్కడ వేరే ఏది నడదంట. పోయి వెళ్ళొచ్చిన వాళ్ళు చెప్పారు నాకు, మొత్తం వెజ్ అమర్నాథ్లో. మొత్తం పల్లకిలో తీసుకుపోతారు నడవని వాళ్ళు, పెద్ద ఎక్కాలి పైకి. అయితే ఇక్కడే ఏం చెప్తుండంటే మస్తకం తల భాగం, దీన్ని పండితులు అన్నారు. 4 అగమ శాస్త్రంలో మన జీవాత్మ గురించి వర్ణన అంటే ఇగో ఇది మస్తకం, ఇది పండితులు. ఇక్కడ పాండిత్యం అంతా మన మస్తకంతో పుస్తకం అవుతుంది. పుస్తకంతో మస్తకం తయారు కాదు, మస్తకంతో పుస్తకం అవుతుంది. చేతులను క్షత్రియులు అన్నారు. ఇవి రెండు చేతులు క్షత్రియులు, పని చేస్తాయి కాబట్టి క్షత్రియులు. ఇవి లేకపోతే క్షత్రియులు అన్నారు. కడుపు భాగంని వైశ్యులు అన్నారు, కోమట్లు వైశ్యులు, దుకాణం మనకన్ని ధాన్యాలు అన్ని అమ్మేటి వాళ్ళు వాళ్ళే. ఇవేమో క్షత్రియులు, వ్యవసాయదారులు చేసే పాపం కష్టపడి ఎండకు వానకు ఎట్లనే వేస్తుంది. నాలుగోది కాళ్ళు, పాదాలు మరియు జననేంద్రియాల గుప్తేంద్రియములు క్షుద్రులు. ఎస్సీ పాపం లాస్ట్ స్టేజ్ కిందికి పాదాలు. ఇవి లేకపోతే అసలు మనం లేనేలేము. చేసేటి అన్నీ ఇవే మన కార్యాలన్నీ. అవి గిట ఏమన్నా తప్పేనా అసలు మన జీవగతి ఇదంతా ఉండనే ఉండదు, ఉండనే ఉండదు. లాస్ట్ ఈ మనిషిని 4 రకాలుగా వర్ణనలు ఈ విధంగా చేస్తే వీళ్ళేం చేసిండ్రు, ఒక్కొక్కదాన్ని జాతి భేదాలు వర్ణాలుగా మానవ జీవితంలో ఏం నిర్మించిండ్రు బ్రాహ్మణులు, కోమట్లు. ఇవి మనిషిలో ఉన్నాయి కరెక్టే, కానీ బయట ఎట్లా వచ్చింది ఇది? పండిత.